పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము శ్రీ క్రోధినామ సంవత్సరంలో mithuna rasi వారికి ఏ విధంగా ఉండబోతుంది, వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, వారి యొక్క జీవన విధానము ఏ విధంగా ఉండబోతుంది, అలానే వారికి కలిసి వచ్చేటటువంటి రంగులు, అదృష్టపు సంఖ్య ఏమిటి, ప్రతికూలమైన ఫలితాలు కనిపిస్తున్నప్పుడు ఎటువంటి మంత్రపారాయణము చేసుకోవటం వలన mithuna rasi వారు ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు మొదలైనటువంటి విషయాలన్నీ తెలుసుకుందాం. ప్రధానంగా mithuna rasi వారికి ఆదాయ వ్యయాలను కనుక పరిశీలించినట్లయితే ముఖ్యంగా మిథున రాశిలో ఉండే నక్షత్రాలను ఒకసారి మనం పరిశీలిద్దాం. మిథున రాశిలో ఉండే నక్షత్రాలలో మృగశిరా నక్షత్రంలో ఉండేటటువంటి మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రంలో ఉండేటటువంటి నాలుగు పాదాలు అంటే ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రంలో ఉండేటటువంటి మొదటి మూడు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు కలిపి ఈ మిథున రాశిలో ఉంటాయి. mithuna rasi వారికి క్రోధినామ సంవత్సరంలో ఆదాయము ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. అంటే ఆదాయ వ్యయాలు సరిసమానంగా ఉన్నాయి. కానీ రాజపూజ్యం పూజించేవాళ్ళు, గౌరవించేవాళ్ళు, అభిమానించేవాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. అంతకు మించి వ్యతిరేకించేవాళ్ళు, కించపరిచేవాళ్ళు, అపవాదులు వేసేటటువంటి వాళ్ళు ఎక్కువ మంది డబల్ ఉన్నారు, ఆరుగురు ఉన్నారు. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు mithuna rasi వారు పాటించాలి. మనము ప్రధానంగా ఉగాది రాశి ఫలాలు తెలియజేసేటప్పుడు నాలుగు గ్రహాలను ఆధారముగా చేసుకొని మనం ఉగాది రాశి ఫలాలు తెలియజేస్తాం. ఏమండి మొత్తం తొమ్మిది గ్రహాలు ఉన్నాయి కదా, కేవలం నాలుగిటినే ఎందుకు బేస్ చేసుకుంటున్నాము అని మీరు అడగచ్చు. కారణం ఏమిటంటే మిగిలినటువంటి గ్రహాలు అంటే కేవలం ఈ నాలుగు గ్రహాలంటే గురుడు, శని, రాహుకేతువులు, ఈ నాలుగు గ్రహాలు మాత్రమే ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క రాశిలో సంవత్సరం కంటే ఎక్కువ రోజులు ఉంటాయి. గురుడు ఒక సంవత్సర కాలం ఉంటాడు, రాహుకేతువులు రెండు పద్దెనిమిది నెలలు అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటాయి. శని ఒక రాశిలో ముప్పై నెలలు అంటే రెండున్నర సంవత్సరాల పాటు ఉంటారు. ఇక మిగిలిన గ్రహాలన్నీ కూడా నెల రోజులు, రెండు రోజులు, ఇట్లా నలభై రోజులు ఈ విధంగా ఉంటాయి. ఇక్కడ ఉన్న గ్రహస్థితిని కనుక పరిశీలిస్తే ఏప్రిల్ తొమ్మిదవ తేదీన ఉగాది. ఏప్రిల్ తొమ్మిదవ తేదీ నుంచి ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు mithuna rasi వారికి బ్రహ్మాండమైనటువంటి ఫలితం గురుడు వల్ల కలుగుతుంది. ఓ ఇరవై రోజులు.
ఆ తర్వాత పరిస్థితి ఏమిటంటే గురుడు మీ రాశికి ఎక్కడొస్తాడు అంటే పన్నెండవ స్థానంలోకి, వ్యయస్థానంలోకి గురుడు యొక్క సంచారం. ఎప్పుడైతే గురుడు వ్యయస్థానంలోకి వస్తాడో mithuna rasi వారికి గురుబలం తగ్గుతుంది. గురుబలం తగ్గినప్పుడు గురుబలాన్ని పెంచుకోవటం కోసం ప్రయత్నాలు చేయాలి. కారణం ఏమిటంటే మీ రాశికి సప్తమ దశమ స్థానాధిపతి అయినటువంటి గురుడు పన్నెండవ స్థానంలో వ్యయస్థానంలో మే ఒకటవ తేదీ నుంచి సంవత్సరం అంతా కూడా వ్యయస్థానంలో సంచరిస్తాడు. వ్యయస్థానంలో సంచరించేటటువంటి గురుడు యొక్క ప్రభావం కారణం చేత చేసేటటువంటి వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ ఒడిదుడుకులు కలుగుతాయి. ఆశించినటువంటి ఫలితాన్ని పొందటంలో ఆలస్యం జరుగుతుంది. ఆశించినటువంటి ఫలితాన్ని పొందలేకపోతూ ఉంటారు. ప్రధానంగా చెప్పాలంటే వ్యయస్థానంలో సంచరించేటటువంటి గురుడి యొక్క ప్రభావం కారణం చేత కృషికి తగినటువంటి ఫలితం లభించటం కష్టమవుతుంది. కాబట్టి మిథున రాశిలో ఉండేటటువంటి విద్యార్థులైనా, ఉద్యోగస్తులైనా, వ్యాపారస్తులైనా సరే ఇప్పటిదాకా చేసినటువంటి కృషికి ఇంకా ఎక్కువ అదనంగా జోడిస్తేనే ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందడానికి అవకాశం ఏర్పడుతూ ఉంది. కానీ మీ రాశికి పన్నెండవ స్థానంలో సంచరించేటటువంటి గురుడి యొక్క ప్రభావం కారణం చేత కొన్ని ఉపయోగాలు కూడా ఉన్నాయి, కొన్ని ఫలితాలు కూడా ఉన్నాయి. సమాజంలో గౌరవాన్ని పొందుతారు. విదేశాల నుంచి సంపాదన పొందటానికి రాశి వారికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలలో స్వల్పమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి. అవకాశం చేతిదాకా అందినప్పటికీ దానిని అందుకోలేనటువంటి పరిస్థితులు mithuna rasi వారికి ఉంటాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్త ఎక్కువగా ఉండాలి. దయచేసి mithuna rasi వారు ఎవ్వరూ కూడా తప్పుగా అర్థం చేసుకోకండి. భయపెట్టడం కోసం చెప్తున్నటువంటి రాశి ఫలాలు కావు. రాబోయేటటువంటి క్రోధినామ సంవత్సరములో ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, అటువంటివి జరగకుండా ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందాలంటే మనము ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి మంత్రపారాయణం చేయాలి అనేటటువంటివి కూడా తెలియజేస్తాను. ఇక ఈ వ్యయస్థానంలో సంచరించేటటువంటి గురుడి యొక్క ప్రభావం కారణం చేత ఉద్యోగస్తులుగా ఉన్నటువంటి వారు కోరుకున్నటువంటి ప్రదేశానికి వెళ్ళలేకపోతారు. ప్రధానంగా గురుబలం తక్కువగా ఉన్నప్పుడు ఏం చేయాలంటే గురుబలాన్ని పెంచుకోవాలి. గురుబలాన్ని పెంచుకోవాలంటే గురు శుశ్రూష అవసరం. గురువులకు సేవించడం, గురువులను గురువులను పూజించడం, పొరపాటున కూడా గురువులను ఒక్క మాట కూడా తప్పుగా మాట్లాడకుండా ఉండటం, గురువుల యొక్క పాదాలకు నమస్కారం చేసుకోవటం, మీకు ఇంకా వీలైతే సాయిబాబా చరిత్రను పారాయణం చేయటం, దత్తాత్రేయ స్వామి యొక్క చరిత్రను పారాయణం చేయటం వలన గురుబలం పెరుగుతుంది. సాధువులకు, సజ్జనులకు పసుపు రంగు వస్త్రాలను దానముగా సమర్పించడం వలన కూడా గురుబలం కలుగుతుంది. గురుబలం ఎక్కువగా ఉంటే అన్నీ సాధిస్తాం. గురుబలం తక్కువగా ఉన్నప్పుడు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా స్వల్పమైనటువంటి ఆటంకాలు కలుగుతాయి. ఏమండి, క్రోధినామ సంవత్సరం అంతా ప్రతికూలతలతోటే ఉందా అంటే లేదండి, అనుకూలతలు కూడా ఉన్నాయి. ఇప్పుడు అనుకూలతలు చెప్తాను. క్రోధినామ సంవత్సరంలో mithuna rasi వారికి అష్టమ భాగ్యస్థానాధిపతి అయినటువంటి శని భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. ఎప్పుడైతే శని భాగ్యస్థానంలో సంచరిస్తుంటాడో శని యొక్క భాగ్యస్థాన సంచారం ఈ రాశి వారికి సకలమైనటువంటి కార్యాలలో విజయాన్ని అందిస్తుంది. అంటే గురుబలాన్ని పెంచుకుంటూ ధర్మ సంబద్ధమైనటువంటి పనులు గనక చేస్తున్నట్లయితే సంపూర్ణమైనటువంటి విజయం వస్తుంది. పితృవర్గం నుంచి అంటే వారసత్వంగా రావాల్సినటువంటి ఆస్తుల విషయంలో ఏర్పడినటువంటి ప్రతికూలతలన్నీ కూడా తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలను ఇక్కడ mithuna rasi వారు పొందబోతూ ఉన్నారు. మరొక ప్రధానమైనటువంటి విషయం ఏమిటంటే ఇక్కడ తొమ్మిదవ స్థానంలో శనిగ్రహం యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత ఎవరైతే మిథున రాశిలో జన్మించినటువంటి వారు వెంకటేశ్వరుడి యొక్క దర్శనం చేసుకుంటారో, వెంకటేశ్వరుడి యొక్క పూజ చేస్తూ ఉంటారో అటువంటి వారికి సమస్తమైనటువంటి శుభాలు కూడా కలుగుతూ ఉంటాయి. ఈ సంవత్సరం మిథున రాశిలో జన్మించినటువంటి వారు వీలైతే ఒక్కసారి మందపల్లిలో ఉన్నటువంటి శనైశ్వర స్వామిని ఒక్కసారి దర్శనం చేసుకోండి, తద్వారా మంచి ఫలితం కలుగుతుంది. మరొకటి ఏమిటంటే తొమ్మిదవ స్థానంలో శనిగ్రహం యొక్క సంచారం కారణం చేత భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు అనుకూలంగా మారుతూ ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి పరిపుష్టి అనేటటువంటిది కలుగుతుంది. అలానే లా మీ రాశికి దశమ స్థానంలో రాహువు, చతుర్థ స్థానంలో కేతువు, రెండు ప్రధానమైనటువంటి దోషాలు ఇక్కడ ఈ సంవత్సరం అంతా కూడా mithuna rasi వారిని ఇబ్బంది పెడతాయి. ఆ ప్రధానమైన దోషాలు ఏమిటంటే దశమ స్థానంలో ఎప్పుడైతే రాహు వస్తాడో, దశమ స్థానం అంటే కర్మస్థానం, చేసే వృత్తికి, ఉద్యోగానికి, వ్యాపారానికి సంబంధించినటువంటి స్థానం. మన జీవనం సాగటం కోసం మనం ఏ పనులైతే చేస్తామో ఆ దానికి సంబంధించినటువంటి స్థానం. ఆ స్థానంలో ఎప్పుడైతే రాహువు యొక్క ప్రభావం ఈ సంవత్సరం అంతా ఉంటుందో, చేసేటటువంటి వృత్తిని ఎవరైతే దైవంగా భావిస్తారో అటువంటి వారు ఉత్తమమైన ఫలితాన్ని పొందుతారు. మీరు విద్యార్థులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కావచ్చు, ప్రైవేట్ రంగంలో ఉన్నవారు కావచ్చు, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారు కావచ్చు, ఎవరైనా సరే చేసేటటువంటి వృత్తి మీద ఎప్పుడూ కూడా నిర్లక్ష్యపు ధోరణి పనికిరాదు. ఎవరైతే వృత్తిని దైవ సమానంగా భావిస్తారో అటువంటి వారు ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. వాస్తవంగా చెప్పాలంటే ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు, అది అన్ని రకాలైనటువంటి ఉద్యోగస్తులకు కానీ వ్యాపారస్తులకు కానీ కొద్దిగా గడ్డు కాలమా అనిపించేటటువంటి విధంగా ఉంటుంది. కానీ దూర ప్రాంతాలకు వెళ్ళాలనుకునేటటువంటి వారికి, విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా విద్యార్థులను కనుక పరిశీలించినట్లయితే ప్రధానమైనటువంటి విద్యాకారకుడైనటువంటి గురుడు పన్నెండవ స్థానంలో మే ఒకటవ తేదీని సంచరిస్తున్నటువంటి కారణం చేత మీరు ఉత్తమమైనటువంటి ఫలితాన్ని పొందాలి అంటే అహర్నిశలు కష్టపడవలసి వస్తుంది. ఇక్కడ శ్రమ ఏవ జయతే అన్నటువంటి సూక్తిని మిథున రాశిలో జన్మించినటువంటి విద్యార్థులు పాటించాలి. శ్రమ ఎప్పుడూ కూడా విజయాన్ని సాధిస్తుంది. కాబట్టి శ్రమించినటువంటి వారికి శ్రమించినంత విజయం వస్తుంది. కాబట్టి శ్రమతో మాత్రమే సమస్తమైనటువంటి విజయాలు విద్యార్థులకు సాధ్యమవుతాయి. అలానే ఉద్యోగస్తులను కనుక తీసుకుంటే కోరుకున్నటువంటి ప్రదేశానికి కాకుండా వేరొక ప్రదేశానికి ప్రమోషన్స్ రూపంలో వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కానీ ఈ సంవత్సరం మిథున రాశి వారికి ఖచ్చితంగా గృహయోగానికి నాంది పలుకుతుంది. చాలా కాలం నుంచి గృహయోగం కోసం, వాహన యోగం కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి ఆ యోగం అనేటటువంటిది కలుగుతుంది. వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు బ్రహ్మాండమైనటువంటి లావాదేవీలు సాగిస్తారు. తద్వారా గొప్ప లాభాన్ని పొందుతారు. కానీ దానికి తగినటువంటి ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి. ఖర్చులు తగ్గించుకోవాలి. ఈ సంవత్సరంలో మిథున రాశిలో జన్మించినటువంటి భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు రాకుండా జాగ్రత్త పడాలి. లేకపోతే చిన్న సమస్య పెద్దదిగా మారే అవకాశం ఉంటుంది. కళాకారులకు, క్రీడాకారులకు, సినీ రంగంలో ఉన్నటువంటి వారికి, టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి గొప్పగా అనుకూలించదు. ఎంత గొప్ప పని చేసినప్పటికీ, ఎంత బాగా ఉన్నప్పటికీ కూడా ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇక్కడ ఇప్పుడు క్రీడాకారులు కానీ, సినీ రంగంలో ఉన్నవారు కానీ, కళారంగంలో ఉన్నవారు కానీ పొందుతారు. అంటే అధికమైనటువంటి వ్యయ ప్రయాసలు అనేటటువంటివి కలుగుతాయి. ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. నిర్మాతలుగా ఉన్నటువంటి వారికి ఆ ఆర్థికంగా కష్టాలు కూడా వచ్చే అవకాశం అనేది కలుగుతుంది. కాంట్రాక్ట్ రంగంలో ఉన్నటువంటి వారికి, కాంట్రాక్ట్ బిజినెస్ చేసేటటువంటి వారికి ఆశించినటువంటి ఫలితాన్ని పొందుతారు. రాజకీయ రంగంలో ఉండేటటువంటి వారు అనూహ్యమైనటువంటి మార్పులు చేస్తారు. రాజకీయ నాయకులకి చక్కగా గొప్ప పదవులు అనేటటువంటివి లభిస్తాయి. వ్యవసాయం చేసేటటువంటి వ్యవసాయదారులకు రెండు పంటలలో మొదటి పంట బ్రహ్మాండమైనటువంటి లాభాన్ని ఇస్తుంది. రెండవ పంటలో కొద్దిగా లాభం అనేటటువంటి తగ్గుతూ ఉంటుంది. మరి మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వారికి April, May, August, September, December నెలలు అనుకూలంగా మారతాయి. అలానే ఇక ఆరుద్ర నక్షత్రంలో జన్మించినటువంటి వారికి మే, సెప్టెంబర్, అక్టోబర్ నెలలు, ఫిబ్రవరి నెలలు అనుకూలంగా ఉంటాయి. ఆ తరువాత పునర్వసు నక్షత్రంలో జన్మించినటువంటి ఒకటి, రెండు, మూడు పాదాలలో ఉన్నటువంటి వారికి మే, జూన్, సెప్టెంబర్ నెలలు, సెప్టెంబర్, అక్టోబర్, డిసెంబర్ నెలలు అనుకూలంగా ఉంటాయి. ఈ సంవత్సరం అంతా కూడా క్రోధినామ సంవత్సరంలో ఆరుద్ర నక్షత్రంలో జన్మించినటువంటి వారు ధరించవలసినటువంటి రంగులు ఏమిటంటే, కలిసి వచ్చే రంగులు ఏమిటంటే ఆకుపచ్చ, నలుపు, నీలం, ఈ రంగులు అనేటటువంటివి బాగా కలిసి వస్తాయి. దాంతో పాటు ఈ సంవత్సరం అంతా వీరికి అదృష్టపు సంఖ్య ఐదు. ఐదు అనేది అదృష్టపు సంఖ్యగా భావించాలి. ఈ సంవత్సరం కొద్దిగా వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతున్నటువంటి వీరందరికీ కూడా మంచి ఉపశమనం కలగాలంటే చేసేటటువంటి ప్రతి పనిలో కూడా సమస్తమైనటువంటి విజయాలను, సంపూర్ణమైనటువంటి విజయాన్ని కనుక పొందాలి అంటే ఒక చిన్న మంత్రం ప్రతిరోజు ఒక పదకొండు సార్లు కనుక చేసినట్లయితే ఉత్తమమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఓం క్లీం కృష్ణాయ నమః, ఓం క్లీం కృష్ణాయ నమః అనేటటువంటి మంత్రపారాయణం మిథున రాశి వారికి విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఇవి మిథున రాశికి సంబంధించినటువంటి క్రోధినామ సంవత్సర రాశి ఫలితాలు. శుభం.